హుహు.
ఆయన ఫిలిం మేకింగ్ అనేది ఒక ఆస్పెక్ట్, ఆయనలో ఉన్న ఒక ఆస్పెక్ట్ అంతే.
అంతే.
Is a philosopher and కంప్లీట్గా ఒక ఏటిస్టిక్ మెంటాలిటీ అందరికీ తెలిసిందే కదా.
హ్మ్. అవును.
సో అది ఆయన ఏం చేసినా కూడా ఇంకా మనం దాన్ని ఆయన he has gone to peak.
హ్మ్.
Hindi ఇండస్ట్రీనే మార్చేశారు.
అదే.
ఒక మాటలో చెప్పాలంటే విత్ సత్య అప్పుడు హిందీ ఇండస్ట్రీ అప్పుడు డోల్ డ్రమ్స్లో ఉంది, ఏమీ హిట్ కావట్లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళకే హిట్ లేవు.
అవును.
ఆ టైంలో సత్య అనే సినిమా తీసి మొత్తం ఇండస్ట్రీకే ఒక దిక్సూచి అయ్యాడు ఆయన.
అదే.
ఎట్లా ఫ్యూచర్ ఏంటని ఇండస్ట్రీ మారిపోయింది.
అదే. ఇప్పుడు వర్మ గారి సినిమాలు అన్నీ చూసారా మీరు?
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఏంటి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చూశాను, హండ్రెడ్ పర్సెంట్ చూశాను.
హుహు. హుహు.
అండ్ క్షణక్షణము ఒక క్యాసెట్ మా ఇంట్లో పెట్టుకున్నాను, అది ఎన్ని వందల సార్లు చూసాను, భగవద్గీత లాంటిది.
హుహు. అదో మీకు భగవద్గీత లాంటిదేమో. <laughs> ఆ! అంటే మీరు మీ మీ కట్టు, బొట్టు మీ ఇది చూస్తుంటే మీకు వర్మ గారికి ఎక్కడ మ్యాచ్ అయ్యట్లేదు. ఆ! ఆయనేమో రొమాంటిక్ దీంట్ ఫీల్‌లో ఉంటాడు ఎప్పుడు చూసినా. ఆ! మరి మీరేమో ఆయనకి అడ్మైర్ అయ్యారని చెప్తున్నారు ఆయనకి.
నేను చెప్పే కదా, ఇప్పుడు పర్సనల్ లైఫ్ is different అండి. పర్సనల్ బిహేవియర్ అది I I don't want, నాకు నేను చాలా చిన్నవాడిని ఆయన ముందు.
హ్మ్. హుహు.
But as a as a philosopher I like him more.
Okay.
ఆయన సినిమాలు నచ్చినాయి నేను చూస్తాను, ఆయన్ని చూసే సినిమాలోకి వచ్చాము, అది okay.
హుహు.
But as a personality ఆయన ఆయన పుస్తకం రాశాడు కదా నా ఇష్టం అని, అదంతా చదివిన తర్వాత ఆయన ఇంటర్వ్యూలో విన్
అవునా ఇష్టమని. నటించడం అనేది రాదు ఆయనకి. న్యాచురల్‌గా ఉంటాడు ఆయన. ఎట్లా ఉండాలో లోపల ఒక మనిషి, బయట ఒక మనిషి కాకుండా అంతే కదా మీరు చెప్పేది.
అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అండి, మనిషికి ఇప్పుడు మనం ఏదో ఏ ఫీల్డ్ అయినా కానీ మనం ఎదగాలంటే మనం కొంత పొలిటికల్లీ కరెక్ట్గా మాట్లాడుతూ ఉండాలి కదా.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్తాం. ఇది ఎవరికి ఒక్కొక్క స్టెప్ వేసేవాడికి ఆయన ఫస్ట్ స్టెప్పే ఆయనకి శిఖరం మీద కూర్చోబెట్టింది.
హ్మ్. అదే.
అక్కడి నుంచి స్టార్ట్ చేశాడు ఆయన.
అవును.
ఆయన ఇండస్ట్రీ ఆయన స్టార్ట్ చేయడమే శిఖరం నుంచి స్టార్ట్ చేశాడు.
హ్మ్.
ఆయనకు అవసరం లేదు ఇంకా పొలిటికల్లీ కరెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు.
అదే. హ్మ్.
కాబట్టి he can be like himself and he continues to be be like himself.
అదే. హ్మ్.
అలాగే ఈ బాంబే వెళ్ళిన తర్వాత కూడా మరి రంగీలా కూడా super hit, trend setter, Satya trend setter.
హ్మ్. అవును. హ్మ్.
So ఆయనకు అట్లా తీసుకుని ట్రెండ్ సెటర్ బాంబేలో కూడా ఆయన
అంత ట్రెండ్ సెట్టర్ ఇచ్చిన ఆయన ఈ మధ్యకాలంలో ఏంటి అన్ని తప్పులో కాలేస్తున్నారు? <laughs> ఎక్కడ తేడా కొడుతుంది?
అంటే నేను నేను అంత పెద్దవాడిని కాదు చెప్పడానికి, బట్ నా అభిప్రాయం ఏంటంటే ఆయన యాక్చువల్గా ఈ try he has to go to Hollywood.
హ్మ్. హ్మ్. అంటే నేను అనుకోవడం ఏంటంటే మనిషి స్ట్రగుల్లో ఉన్నప్పుడు అతనిలోని తపన, బర్నింగ్ డిజైర్ ఉంటుంది కదండి, నేను పలానా అవ్వాలని, అప్పుడు మంచి ప్రోడక్ట్ వస్తుంది. అన్ని సుఖాలు రుచిమరిగినారు అనుకోండి, రాజవైభోగాలు అనుభవిస్తున్నప్పుడు కొంత బ్రెయిన్ పనిచేయదేమో అనిపిస్తూ ఉంటుంది. మీరేమంటారు?
అంటే
ఇవన్నీ మామూలుగా మనుషులకండి, ఇవన్నీ ఇవన్నీ మామూలు మనుషులకి.
అదే
ఆయనకి ఆయన వర్మ అనే ఆయన ఒక స్పీషీస్ సపరేట్.
అంటే మరి శివ లాంటి మీ శిఖరం మీద నిలబెట్టిన శివ, శిఖరం మీద నిలబెట్టిన శివ లాంటి తీసిన వ్యక్తి ఇవాళ మరి
ఇంకా ఆయన తీయడానికి ఏముంటుంది సార్ చెప్పండి? మీరు ఏం ఆయన ఇంకా ఏం చేస్తారు చెప్పండి?
అదే
ఆయన సత్య తీశాడు, trend setter, Rangeela trend setter, తర్వాత మన
Rangeela trend setter, Kshanakkshanam trend setter,
trend setter, హిందీలో మన గాడ్ ఫాదర్తో మన ఇది తీశారు కదా సర్కారు, అది ట్రెండ్ సెటరు, భూత్ భూత్ అది ట్రెండ్ సెటరు.
సర్కార్ తీశారు. అవును, గోవింద గోవింద తీశారు కానీ అది పెద్దగా
అట్లా ఆయన టచ్ చేయని జానర్ లేదు. ఇప్పుడు ఇప్పుడు బాలీవుడ్లో టాప్ డైరెక్టర్స్ అందరూ ఆయన ఇన్స్పిరేషన్, ఆయన బ్యాచే, ఆయన సర్కిలే, అంతే కదా.
అదే
వాళ్ళ ఇప్పుడు అనురాగ్ కశ్యప్ కానీ లేకపోతే ఎవరైనా చూడండి మీరు, మధుర్ భండార్కర్ కానీ ఎవరిని చూసి
అవును. ఇప్పుడు నేను చెప్పేది అదే, వర్మ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక దీంట్లో ఉంటారు. ఇప్పుడు కృష్ణవంశీ గారు కానీ లేకపోతే నివాస్ గారు కానీ అదంతా. మీరు వర్మ స్కూల్లో ముందు పెంచి బాలులాగా ఉన్నారు, బొట్టు పెట్టుకుని.
అంటే అంటే ఒకటండి ప్రభుత్వం అంటే మన క్యారెక్టర్ పరంగా నేను కంప్లీట్గా బిలీవర్ని.
అదే
I'm a believer. I believe in God, I believe in fate and I believe in the dharma.
Okay,
ఆయన కంప్లీట్గా నాకు ఆపోజిటే, మీరు అన్నట్టు కంప్లీట్ ఆపోజిట్.
మీకు ఆపోజిటే.
కానీ దానికి దీనికి సంబంధం లేదు కదా, అది వేరు ఇది వేరు.
అదేగా. ఎట్లా ఏ దేవుణ్ణి నమ్ముతారు మీరు ఎక్కువ?
నేను ఆమె ఫిలాసఫర్ అద్వైత, అద్వైత ఫిలాసఫర్ ఆ శంకర
ఇప్పుడు హిందూ ధర్మం, అద్వైతం ఆది శంకరాచార్యులు గారిది, శంకర భగవత్పాదులు గారి అన్నీ చదివారా మీరు?
కంప్లీట్. అంటే చదివా అంటే నా నాకు వీలైనంత వరకు చదివాను. నాకు అంటే ఆమె రెగ్యులర్ భగవద్గీత కూడా చెప్తుంటా పిల్లలకి, స్టడీ చేస్తుంటా, భగవద్గీత స్టడీ చేస్తాను నేను ఎక్కువ.
ఓకే. ఏంటి భగవద్గీతలో మీరు అంత నచ్చిన అంశాలు ఏమున్నాయి?
అంటే భగవద్గీత అంటే అదే అదే భగవద్గీత అంటే దాని పేరులోనే ఉంది కదా సార్, భగవద్గీత.
అంటే మీదంటూ మీకు ఒక ఒపీనియన్ ఉంటుంది కదా భగవద్గీత మీద.
భగవ అంటే భగవంతుడు చెప్పింది అది. మన కృష్ణుడిని దేవుడు అని అనుకుంటున్నావా లేదా? కృష్ణుడు దేవుడే కదా మనకి.
అంతేగా.
దేవుడు చెప్పిన మాటల కంటే ఇంకా చదవాల్సిన బుక్ ఏముంటుంది, మనం నేర్చుకోవాల్సిన ఏముంటుంది?
అంటే బైబిల్ కూడా దేవుడి మాటే అంటున్నారు కదా మరి ఇప్పుడు.
అది వాళ్ళకి, ఇది మనకి, అంతే కదండి. ఏదైనా ఏదైనా దేవుడు చెప్పిన మాట కంటే పెద్దదే ఉండదు. సో అది వాళ్ళకి, ఇది మనకి.
అదే. ఇక సినిమాల విషయానికి వస్తే మరి శివనాగేశ్వరరావు గారు మళ్ళీ దోచేవారు రావరా అంటే ముందుకు రాబోతున్నారు. మరి ఈ లోపు మిమ్మల్ని పిలిచారు, పిలిచి సన్మానించారు. మళ్ళీ ఆయనతో ఏమైనా ట్రావెల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా?
యాక్చువల్గా మనం పిలిచిందే ఒక స్టోరీ డెవలప్ చేద్దాము, కొంచెం క్రైమ్ అది సస్పెన్స్ మిలాయించి అని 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 అదే దానికోసం పిలిచాడు ఆయన.
అదే.
సో మేము వర్కౌట్ చేస్తున్నాం దాని మీద, ఒక స్టోరీ డెవలప్ చేస్తున్నాం ఆయన నేను కలిసి.
ఓకే. మొత్తానికి ఒక డైరెక్టర్ని మీరు ఆయనే మిమ్మల్ని సంప్రదించేలాగా మీరు చేసుకున్నారంటే మీ సెలలో ఏదో ప్రత్యేకత ఉంది.
హ్మ్. మరి ఆ సెల్ తర్వాత మీరేంటి ఏం చేశారు ఇంకా?
సెల్ తర్వాత నేను ఒకటి మూడు వందల ముప్పై నాలుగో కథ అని ఒకటి చేశానండి. అది ఇప్పుడు మనకి అమెజాన్లో ఉంది. అది కూడా సినిమా, అది కూడా completely out of the box concept. దానికి ముందు ఒక రెండు సినిమాలు చేశాం కానీ అయిపోయినాయి అవి. Because అది మనకి ప్రొడ్యూసర్కి సెట్ కాక. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మన నా జానర్ ఏంటంటే కంప్లీట్ డిఫరెంట్ జానర్.
హ్మ్.
మనకేంటంటే హిట్ లేదు కదా, హిట్ లేకపోతే ఇండస్ట్రీలో జీరో కింద లెక్క.
అంతేగా.
మనకి ఎంత టాలెంట్ ఉన్నా ఇక్కడ హిట్ ఉందా లేదా, హిట్ ఉన్నవాడు పెళ్లి కొడుకు, హిట్ లేనివాడు మూలవాడు.
అదే.
సో That's a normal మన ఇండస్ట్రీ అంత.
హ్మ్. ఇండస్ట్రీ అంతే.
కాబట్టి మనం మనం కంప్లైంట్ చేసేది ఏం లేదు అందులో. Everybody is the victim of this.
అదే.
So దాంట్లో మనకేంటంటే అందుకని రెండు మూడు సినిమాలు మనకి స్టార్ట్ అవ్వటం, మనకి వాళ్ళకి భేదాలు అవ్వటం.
హ్మ్. హుహు.
ఇక్కడ ఎట్లా ఉంటుందంటే ప్రొడ్యూసరు ఏదో కొంత అమౌంట్ పెట్టుకొని వస్తారు, మనకి చిరంజీవి సినిమా లాంటిది తీయమంటారు, అదేమో వర్కౌట్ అవ్వదు, అలా కొంత పోతుంది, కాన్సెప్ట్ పోతాయి, లవ్ అంటాడు, కొంత ఏదో కొంచెం మసాలా పెట్టాలంటారు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తర్వాత తర్వాత వస్తుంటాయి, ప్రొడక్షన్ స్టార్ట్ అయిన ముందు అన్నీ ఓకే ఓకే అంటారు, తర్వాత వస్తాయి ఇవన్నీ.
హ్మ్.
దీంతో ఏమవుతుందంటే మొత్తం ప్రోడక్టే ప్రాబ్లం అవుతుంది. అట్లా ఒకటి రెండు అయినాయి.
అదే. హుహు.
ఇంకా తర్వాత నేను ఇంకా దాన్ని ఇంకా మనం అందుకని నేను అట్లా ఎంకరేజ్ చేయలేదు. అందుకని నాకు గ్యాప్ వచ్చింది బాగా.
హుహు. ఓకే.
గ్యాప్ వచ్చి నాకు సూటబుల్ అయ్యే ప్రొడ్యూసరు, నా థాట్ ప్రాసెస్ ఉన్నవాడు అనుకొని ఆ ప్రొడ్యూసర్ ఒక ఆయన చంద్రనాథ్ అని ఒక అతను, అతనితోనే నేను ఆ సినిమా చేశాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మూడు
అంటే ఎవరి దగ్గరైనా పని చేసుంటే ఇంకో కొంత ఎక్స్‌పీరియన్స్ గెయిన్ చేసేవాళ్ళు కదా!
లేదండి, ఇక్కడ ఏంటంటే ఇది క్రియేటివ్ వర్క్ సార్, సినిమా అనేది క్రియేటివ్ వర్క్.
హుహు. హ్మ్.
అందులో డైరెక్టర్ అనేవాడు క్యాప్టెన్ ఆఫ్ the ship, మీకు తెలుసు.
అంతే.
అంటే ఆయనకు అన్నిటి మీద ఐడియా ఐడియా ఉండాలి.
హ్మ్.
ఆ ఐడియా అనేది బై నేచర్ రా బై బై బర్త్, అది ఆ టాలెంట్ బై బర్త్ రావాలి.
అదే.
అది నేర్చుకుంటే వచ్చేది కాదు.
హుహు. అదే.
నేర్చుకుంటే వస్తే ఏమవుతుందంటే కొంచెం రన్ ఆఫ్ the మిల్లో వస్తుంటుంది అది.
హ్మ్.
బట్ అది నాకు యాక్చువల్గా నాకు కుదరలేదు. ఒకటి నేను వర్క్ చేసుకున్నాను అంటే రెండు బోట్లలో
అదే. అదే. ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు మీ ఈ ఫీల్డ్ నేను మీ వృత్తిని, ప్రవృత్తిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అది కొంతకాలం బ్యాలెన్స్ చేశాను. తర్వాత ఇది కుదరట్లేదు అని చెప్పేసి రిజైన్ చేశాను.
హుహు.
ఎస్బీఐ బ్యాంక్ రిజైన్ చేసి now I'm completely into this.